ఇక్కడ వర్షం చాలా వింతగా పడుతుంది. ఏదో సినిమా షూటింగ్ కోసం పెట్టిన వర్షంలా ఉంటుంది. అప్పటికే కురుస్తుంది, వెంటనే ఆగిపోతుంది. మన ఇండియాలో కురిసినట్టు ఒక 1 అవర్ అలా అయితే కురవదు. జస్ట్ 5-10 మినిట్స్ క్లౌడ్స్ ఉన్నంతసేపు కురుస్తుంది, తర్వాత వెంటనే ఆగిపోతుంది. గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ స్నేహ. ఇక్కడ మనకి నార్మల్ ప్రోడక్ట్స్ ఎలా దొరుకుతాయో అలానే బయో ప్రోడక్ట్స్ కూడా చాలా ఎక్కువ దొరుకుతాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. అలా నాన్ వెజ్లో కూడా చాలా బయో ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్ మనం వీకెండ్స్లో వెళ్ళి తెచ్చుకున్నప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదా. సో వండుకునే ముందు రోజే మనం డీప్ ఫ్రిడ్జ్ నుంచి నార్మల్ ఫ్రిడ్జ్కి నైట్ షిఫ్ట్ చేసుకుంటే మనకేంటంటే అంత ఫ్రిజీగా ఉండదన్నమాట, వండుకోవడానికి బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. సో నేనైతే నైట్ తీయడం మర్చిపోయాను. సో అది బాగా ఫ్రిజీగా ఉంది. కాసేపు 5 మినిట్స్ ఓవెన్లో పెట్టినట్టయితే కూలింగ్ అంతా తగ్గుతుందని చెప్పి ఇలా ట్రయల్ వేస్తున్నాను. ఇక్కడ ఇలా హోల్ చికెన్ ఉంటుంది అండ్ పీసెస్ కట్ చేసిన కూడా అమ్ముతారు. ఇలా తీసుకుంటే ఏంటంటే మనకు కలిసి వస్తుంది అని చెప్పి ఇలా తీసుకుంటాము. ఇంకా కటింగ్ విషయానికి వస్తే నా వల్ల అస్సలు కానే కాదు, మా ఆయన ఎప్పుడు కట్ చేస్తారు. దానికి పాపం పండిపోయి మా వాళ్ళ కంట్లో పడింది. తూనీగనైతే పొద్దున్నే వీళ్ళు చూసి దాంతో ఆడుకోవడం స్టార్ట్ చేశారు. అండ్ నాకేంటంటే చిన్నప్పుడు మా మమ్మీ చెప్పారు, దానికి రాళ్ళు చిన్న స్టోన్స్ వేస్తే అది దాన్ని హ్యాండ్స్తో పట్టుకుంటుందని చెప్పి. సో ఇప్పుడు అదే ప్రయోగిస్తున్నాము.
నువ్వు పట్టుకోవా?
నువ్వు పట్టుకో,
అయ్ నలపకు, రెక్కలు నలపకూడదు పాపం, మళ్ళీ ఎగరాలి కదా అది.
నలపకు, నలపకుండా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో. పట్టుకుందా?
మంచిది కదా.
మోస్ట్లీ ఆఫ్టర్నూన్ మీల్ ఎప్పుడైతే మనకి non veg or else any heavy food ఉంటే మార్నింగ్ అయితే లైట్గా తీసుకుంటాము, ఇలా సలాడ్ లాగా ప్రిపేర్ చేసుకొని. ఎందుకంటే దానికి ఒక సీక్రెట్ అయితే ఉంది. ఆఫ్టర్నూన్ కొంచెం ఎక్స్ట్రా తినడానికి అవుతుంది కాబట్టి ఇలాంటి ప్లాన్లు వేస్తాను నేను. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ అయినా చాలా విశాలంగా ఉంటాయి. స్కూల్స్తో పాటు సైకిల్ పార్కింగ్ ప్లేసెస్ కూడా చాలా చాలా విశాలంగా ఉంటాయి. మీకు ఇప్పుడు వీడియో చూపించినట్టుగా చిన్న కన్స్ట్రక్షన్ వర్క్ కానీ ఏదైనా స్మాల్ రిపేర్ చేసినా సరే ఇక్కడ పీపుల్స్ ప్రికాషన్ అని చెప్పి ఇలా మనకి డేంజర్ అని చెప్పి అటువైపు వెళ్ళొద్దని పెడతారు. ఏదో పెద్ద పనే జరుగుతుందని నేను చూస్తే అక్కడ ఏమీ లేదు, జస్ట్ నార్మల్గా క్లీనింగ్ సెక్షనే అవుతుంది. కాకపోతే చూడండి ఎంత డిస్టెన్స్ నుంచి మనకి అలర్ట్ అయితే పెట్టారో. సో నాకైతే ఇది చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే బుక్స్ నాలెడ్జ్ కంటే కూడా ఎక్కువ ప్రాక్టికల్ నాలెడ్జ్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇక్కడ ఉంటున్నాం కాబట్టి కొంచెం ఇక్కడ గాలి తగులుతుంది కదా. సో ఏంటంటే మా హస్బెండ్ ఆకాశంలో నక్షత్రాలు పిల్లలకి చూపిద్దాం అని చెప్పి ఈ టెలిస్కోప్ కొన్నారు. ఇంకా ఫుల్ మూన్ డే రోజు ఫుల్ మూన్ అయితే మనం బాగా దగ్గర నుంచి చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకు.
ఈసారి దాని విజువల్స్ కూడా చూపిస్తాను. ఇదేంటిదో ఫూల్ మఖానా అంటే చాలా మంచిదని మా ఇంట్లో వాళ్ళు చెప్తే నేను మొన్న ఇండియన్ గ్రాసరీ స్టోర్లోని 3 యూరోస్ అనుకుంటా పెట్టి తీసుకున్నాను. ఇది కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. ఇలా నేను బటర్ వేసి మామూలుగా నార్మల్గా ఉప్పు కారం వేసి ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇది ఇంకా ఎలా చేస్తే బాగుంటుందో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి కానీ జర్మనీ కోసం గొప్ప చెప్తున్నానని కాదు, కానీ ఇక్కడ ప్లాంటేషన్ అండ్ గ్రీనరీని అయితే చాలా బాగా కాపాడుకుంటారు. నిజంగా దానికోసం అంటూ స్పేస్ కేటాయిస్తారు. అంటే మన ఇళ్లల్లో కానివ్వండి, బయట కానివ్వండి, చాలా బాగా అనిపిస్తుంది నాకు అది. ఇంకా నా సైకిల్ కుస్తీలు వచ్చేసి చూడండి, అప్ అయితే నేను ఎక్కలేకపోతున్నాను ఇంకా, అంటే రైడ్ చేసుకుంటూ ఎక్కలేకపోతున్నాను. బట్ ఏదైనా రోడ్ స్లాంట్గా డౌన్వర్డ్స్ ఉన్నట్టయితే నేను మాత్రం ఈజీగానే తొక్కేయగలుగుతున్నాను. తొక్కేయడం అంటే జస్ట్ ఏదో పడిపోకుండా అలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నాను. ప్రస్తుతానికైతే ఆ స్టేజ్లో ఉన్నాను. మన ఇండియన్ స్కూల్స్ లాగా ఫుల్గా హాలిడేస్లో కూడా హోంవర్క్స్ ఇచ్చేసి ఇది చెయ్యు అది చెయ్యు అని ప్రెషర్ పెడితే ఈ డ్యాన్స్లన్నీ ఉండకపోదును. అవి ఏమీ లేవు కాబట్టి మన వాళ్ళకి బాగా కొంచెం ఎక్కువైంది. మంచి విషయం ఏంటంటే మనం సెపరేట్గా అంటే ఫుట్బాల్ క్లాసెస్ అని, స్విమ్మింగ్ క్లాసెస్ అని పెడతామో పెట్టమో అని చెప్పి అవన్నీ కూడా స్కూల్లోనే ఇంక్లూడ్ చేసేస్తారు. సో that వాళ్ళకి స్విచ్చింగ్ అలవాటు అవుతుంది కదా. సో ఇంత టైం చదువుకోవడానికి, ఇంత టైం ఆడుకోవడానికి, ఇంత టైం యాక్టివిటీకి అని వాళ్ళే డివైడ్ చేసేస్తారు. ఇప్పుడిప్పుడు అంటే మన స్కూల్స్లో కూడా ఉంటున్నాయి యాక్టివిటీస్ అండ్ ఆల్. కాకపోతే అవి ఏంటంటే ఎక్స్ట్రా పేమెంట్ అని అనేసరికి ఇంకా పేరెంట్స్ అన్నీ కూడా లైట్ తీసుకుంటారు కదా. సో కొంతమంది ఎఫోర్డ్ చేస్తారు, కొంతమంది ఎఫోర్డ్ చేయరు. సో అలా కొంతమందికి బ్రేక్ పడిపోతుంది. బట్ ఇక్కడ ఆ ఛాన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి యాక్టివిటీ ఉండేలా చూసుకుంటారు.
కారమే కారమే.
అన్నీ మనమే చేసి వాళ్ళకి చేతికి అందించే కంటే ఇలా అప్పుడప్పుడు చిన్న చిన్న పనులైనా వాళ్ళకి చెప్తే ఏదో చిన్న యాక్టివిటీలా ఉంటుంది. నిజం చెప్పాలంటే మనకు కొంచెం పని తప్పుతుంది అనుకోండి. చాలా చాలా కబుర్లు చెప్పేసుకున్నాం కదా. సో ఉంటా అయితే మరి, అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.